Hi friends, welcome to Renuka వంటలు. ఈరోజు restaurant style chettinad chicken fry చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దీనిలో యాడ్ చేసే మసాలా పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఈ చికెన్ ఫ్రైకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకొకటి, chicken fry అనగానే ముక్క గట్టి పడుతుందని అనుకుంటాం కదా, కానీ అలా కాకుండా సాఫ్ట్గా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో టిప్స్తో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా నేను. బోన్లెస్ అయినా బ్రెస్ట్ చికెన్ అయినా తీసుకోవచ్చు. క్లీన్ చేసుకున్న తర్వాత పూర్తిగా వాటర్ వడకట్టి తీసుకోండి. అలాగే ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసం ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు, అలాగే 1.5 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. దీనివల్ల ముక్క అనేది జ్యూసీగా సాఫ్ట్గా అవుతుంది. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ మసాలా మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టేటట్లుగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ మ్యారినేషన్లో ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. మనం ఈ మసాలాని ముక్కలకి ఎంత బాగా పట్టిస్తే ముక్క అంతా, అంటే ముక్కకు ఉప్పు కారం అన్నీ బాగా పట్టి సాఫ్ట్గా జ్యూసీగా అవుతుంది. మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన ఉంచండి. అరగంట తర్వాత ఒక కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం తీసుకోండి చాలు. ఆల్రెడీ మ్యారినేషన్లో ఒక స్పూన్ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదనమాట. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సన్నగా తరిగి వేసుకోండి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ వేయకూడదు. అలాగే 2-3 పచ్చిమిరపకాయల చీలికలు, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక్క నిమిషం ఆనియన్ ఫ్రై అవనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ బ్రౌనిష్గా అవసరం లేదు, ఇలా లైట్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. స్టార్టింగ్లోనే ఫ్లేమ్ పెంచుంటే చికెన్ మాడిపోతుంది. ఇంకొక విషయం, నాన్ స్టిక్ ప్యాన్ అయినా కడాయిలైనా ఉంటే అవి వాడుకోండి, ఇంకా చక్కగా వస్తుందన్నమాట. అంటే మాడిపోయే ఛాన్స్ అనేది అసలు ఉండదు. చూడండి, 5 మినిట్స్ తర్వాత దీనిలో కొంచెం వాటర్ ఊరినట్లుగా వచ్చాయి కదా. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు సెగ పెంచుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మరొక 5 మినిట్స్ తర్వాత, అంటే హై ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకునేటప్పటికి మనకి దీనిలోంచి ఇన్ని వాటర్ ఊరాయి అనమాట. ఈ వాటర్ పూర్తిగా ఇంకేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మరొక 5 మినిట్స్ టైం పడుతుంది. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఈ టైంలో చికెన్కి మరింత టేస్ట్ని ఇచ్చే మసాలా పౌడర్ చేసుకుందామండి. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 4-5 లవంగం మొగ్గలు, ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క ముక్క, 10-15 మిరియాలు, ఒక స్టార్ అండి, ఇది ముక్కలైంది, అలాగే 2 ఇలాచీలు, ఒక హాఫ్ స్పూన్ సోంపు అండి. దీనివల్ల మంచి ఫ్లేవరు టేస్టు యాడ్ అవుతుంది. ఒక పావు స్పూన్ జీరా వేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం రోస్ట్ చేసుకోండి చాలు. ఈ దినుసుల క్వాంటిటీ వచ్చేసి నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి మాత్రమే అండి. మీరు చికెన్ క్వాంటిటీ పెంచితే వీటి క్వాంటిటీ పెంచుకోవాలి.
ఇలా రోస్ట్ అయిన తర్వాత దీన్ని చక్కగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని నూరుకొని పెట్టుకోవాలి. చూడండి, మరొక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత ఇక్కడ వాటర్ అన్నీ పూర్తిగా ఇంకిపోయాయి. ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది. మనం తక్కువ ఆయిలే తీసుకున్నాము, కానీ ఆల్రెడీ చికెన్లో కూడా ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఇలా ఆయిలీగా కనిపిస్తుంది. మీరు బోన్లెస్ కానీ బ్రెస్ట్ కానీ తీసుకుంటే అక్కడ అసలు ఆయిల్ ఉండదండి, అంటే ఫ్యాట్ ఉండదన్నమాట. చికెన్ కూడా చూడండి చక్కగా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే సెగ తగ్గించుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ మసాలా పౌడర్ అంటే ఈ స్పైసెస్ అన్నీ కూడా ముక్కకి బాగా పడతాయి. చూడండి, 2 నిమిషాల తర్వాత మనకి ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే. ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఈ వీడియోలో నేను చూపించిన స్టెప్ బై స్టెప్ మీరు మ్యారినేషన్ అయినా కుకింగ్ ప్రాసెస్ అయినా అలా మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి. మీకు ఫ్రై అయినా సరే ముక్క సాఫ్ట్గా జ్యూసీగా తినే కొద్దీ టేస్ట్ వస్తూనే ఉంటుంది. అలాగే దీనిలో యాడ్ చేసే మసాలా పౌడర్ వల్ల కూడా మనకి ఫ్రైకి అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ బాగా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలైతే బాగా ఇష్టపడతారు. అలాగే చారు రసము ఉన్నప్పుడు కూడా మనం ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం రేణుకా వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.